జై శ్రీమన్నారాయణ. నిన్న మనం 18వ పాసురం అర్థం తెలుసుకున్నాం కదా, ఇవాళ 19వ పాసురం అర్థం తెలుసుకుందాము. ఒకసారి పాసురాన్ని అన్వయిస్తాను. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தைன்ற பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்கஜல் நப்பினாய் கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்ப வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலஜ ஓட்டாய் கான் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் తత్తువమన్రు తగవేలోరెంబావాయ్. నిన్న గోదాదేవి నీలాదేవి నిద్రలేపింది కదండి, అయినా లెగిసి వచ్చి తలుపు తీయలేదు. అయితే ఏం చేస్తున్నారా అని చెప్పి తొంగి చూస్తున్నారంట బయట ఉన్న వాళ్ళు. అయితే చుట్టూత గుత్తు దీపాలంట. గుత్తు దీపాలంటే చుట్టూత 4 దీపాలు, పైన ఒక దీపం ఉంటుంది, దాన్ని గుత్తు దీపాలు అంటారు. చుట్టూత గుత్తు దీపాలు, ఎలా ఏనుగు దంతాలతో కోళ్లతో చేసినటువంటి ఆ మంచం మీద 5 లక్షణాలున్న ఆ మంచం మీద శయనించి ఉన్నారంటండి స్వామి అమ్మవారిద్దరు. 5 లక్షణాలు అంటే ఏంటంటే ఇక్కడ మెత్తదనము, తెల్లదనము, పరిమళము, విశాలము, ఎత్తుగా ఉన్న మంచం మీద ఈ 5 లక్షణాలు ఉన్నాయంటండి ఆ మంచం మీద. అటువంటి మంచం మీద శయనించి ఉన్నారంట ఆ స్వామిను ఆ అమ్మవారు. అయితే మీరిద్దరూ కలిసి ఉంటేనే మాకు ఇష్టం అమ్మా, కనీసం ఇద్దరితో కలిసి అయినా వచ్చి తలుపు తీయండి అమ్మా, మీ ఇద్దరి చేతికే మేము కైంకర్యం చేసుకుంటాము. ఇంతమంది గోపికలు ఉంటారు కదండి, ఒకళ్ళు ఒకళ్ళు నేను స్వామి పక్కనే ఉంటాను, నేను స్వామి పక్కనే ఉంటాను అంటే ఎవ్వరు పోట్లాడుకోరంటండి. ఒకళ్ళు ఒకటి అయిపోతే ఇంకోళ్ళు ఇంకోటి అయిపోతారంట. ఒకళ్ళేమో స్వామి మెడలో మాల అయిపోతారంట, ఒకళ్ళేమో చామరంగా అయిపోతారంట. అలా ఎవరైతే కొట్టుకోరంట. మీ ఇద్దరితో ఉంటేనే నాకు ఇష్టం అమ్మా, అమ్మతో కూడిన స్వామి మాకు ఇష్టం అమ్మా అన్నా కూడా ఇంకా తలుపు తీయపోతుంటే, నీ జడలో గుత్తులు గుత్తులుగా పెట్టుకున్న, నీ జుట్టులో ఇమ్మడి ఉన్న గుత్తులు గుత్తులుగా పూలు పెట్టుకున్నావమ్మా. ఆ పెట్టుకున్న అమ్మవారు పెట్టుకునేటప్పుడు మొగ్గగా ఉన్నాయంట, పెట్టుకున్నాక స్వామి స్పర్శ తగలగానే విచ్చుకున్నాయంటండి. జుట్టులో పువ్వులు గుత్తులు గుత్తులుగా పెట్టుకున్నావమ్మా, ఆ స్వామి ఏమో నీ వక్షస్థలం మీద పడుకొని ఉన్నాడు. ఆ స్వామి వక్షస్థలం మీద పడుకునేసరికి, అంటే అమ్మవారి వక్షస్థలం, అమ్మవారు వచ్చి స్వామి వక్షస్థలం మీద పడుకునేసరికి మనకి ఏదైనా ఆనందం కలిగితే మన భుజాలు ఇలా అవుతాయి కదండి. ఆ స్వామి యొక్క ఆనందంతో ఆ స్వామి యొక్క భుజాలు ఇలా అయినాయి అంటండి. అమ్మ స్పర్శ తగిలి, స్వామి స్పర్శ తగిలేమో ముడుచుకున్న మొగ్గగా ఉన్న పూలు విచ్చుకున్నాయంట. అమ్మ స్పర్శ తగలగానే స్వామి ఏమో ఇలా ఎత్తుగా భుజాలు కలిగి, ఇంత ఎత్తుగా భుజాలు కలిగిన వాడిలాగా అయిపోయాడంటండి స్వామి. లేచి తలుపు తెరవకపోయినా పర్లేదు స్వామి, కనీసం ఒక్క మాటైనా మాట్లాడు స్వామి అంటున్నారంట. కానీ ఇంకా మాట్లాడకపోయేసరికి, ఓ కాటుక కన్నుల దాన, కాటుక చేత విశాలమైన నేత్రాలు కలిగినటువంటి దాన, నీ యొక్క నాదుణ్ణి ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేకపోతున్నావా? నీ స్వరూపానికి నీ దయనికి ఈ ఒక్క స్వామిని ఒక్క క్షణం కూడా విడిచి ఉండకపోవటం తగదమ్మా.
కొంచెం నిష్ఠూరంగా మాట్లాడుతున్నారంట. ఏమని? నువ్వు పట్టపు రానివి, అఖిల జగన్మాతవు, అటువంటి దానివి నువ్వు. అమ్మ ఏంటంటే అందరినీ సమానంగా చూడాలి కదా, ఆ భావంతో చెప్తున్నారంట. నువ్వు అఖిల జగన్మాత అమ్మ, నీ బిడ్డల్ని నువ్వు అనుగ్రహించాలి. అలాంటిది కాకుండా నీ భర్తని ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేకపోవటానికి నీ స్వభావానికి, నీ స్వరూపానికి ఇది తగదమ్మా అని కొంచెం నిష్ఠూరంగా తిడుతున్నట్టే మాట్లాడుతున్నారంట. మరి రేపు పాసురంలో మరి నీలాదేవి వచ్చి తలుపు తీస్తుందో, స్వామి వచ్చి తలుపు తీస్తారో రేపటి పాసురంలో చూద్దాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.